మనసా కవ్వించకే నన్నిలా. ఏంటి తెల్లారగానే స్నానం చేసి అలవాట్లేదా?
చేయడం నాకు తెలుసులే.
చేసేటప్పుడు చెప్పు, మన ఉద్యోగం అందరికీ సాయం చేయడమే.
నీ సాయం కావాల్సినప్పుడు చెప్పి పంపిస్తాలే.
ఓ రైసులు చూద్దాం. జానకే కదా నీ పేరు?
కాదు, సుమతి. ఏం కావాలి నీకు?
అదే మామూలుగా ఇంటి పనులు చేసేవాళ్ళ పేరు జానకనే ఉంటది.
వెళ్తావా చీపురు కట్టి తిరిగేయాలా?
రేయ్, ఏంట్రా తనతో?
ఏం లేదన్నా, తను నాకు గేలం వేయాలని చూస్తుంది.
ఏంటి
తను నాకు గేలం వేయాలని చూస్తుంది అంటున్నా. నేను చిక్కుతానా? నా లెవెల్ ఏమిటి, ఆ పని మనిషి లెవెల్ ఏమిటి అన్నట్టు మర్చిపోయిన తను ఎక్కడుంటుందో అడగలేదే.
రాత్రి వెళ్ళిన బండి ఇంకా రాలేదేంట్రా?
ఇంకా రాలేదా?
అవును.
ఒకవేళ యాక్సిడెంట్ అయి బండి లోయలో పడి ఖాళీ బూడిదైపోయి ఉంటే
రేయ్, నీ దరిద్ర పునరు డుబ్బును ఎదవ.
అలా జరుగుంటుందేమో అన్నానంతే. మనసా కవ్వించకి శశి శశి శశి
నెమలి వాహనం రాలేదు, నా లారీ ఇంకా రాలేదని చెప్తున్నా.
<laughs> లారీయే కదా వస్తుందిలే.
అన్నా, అతనంత కష్టపడుతుంటే వాళ్ళంతా సాయం చేయకుండా అలా చూస్తూ నుంచుంటారేంటి? మనం వెళ్ళి చేద్దామా?
ఆయన దండేలు తీస్తున్నాడు రా.
ఏంటి కుమార్, పోటీకొస్తావా?
వద్దు సార్, వాడతారు. ఈ విషయంలో అన్నను ఓడించే వాళ్ళు ఎవ్వరూ ఉండరు. అన్న పులి కదా.
నువ్వు నోరు మీరా. నాకేదైనా ఓ పని ఇప్పించండి సార్, నేనేమీ చేయకుండా ఊరికే తిని కూర్చోలేను.
నాకు కూడా ఊరికే ఉండడం ఇష్టం ఉండదు.
అయితే నేను ఇక్కడ ఉన్న బళ్ళని కడిగేస్తాను.
కొంచెం ఆలోచించేయన్నా.
పరా
అయితే నువ్వు వెళ్ళి ధైర్యంగా కడిగానా, మురికి ఎక్కడుందో నేను చూపిస్తాను.
గుద్దినట్టే వెళ్ళి 2 బకెట్లు నీళ్ళు తీసుకురా. అయ్యో, ఏమైందిరా?
ఏంట్రా ఏమైంది?
డాడీ, పెద్ద ప్రాబ్లం అయింది. మేము ఫ్యాక్టరీ దాకా వెళ్ళాం. అప్పుడే 3-4 జీపుల్లో ఎవరో వచ్చారు, లారీని తీసుకువెళ్లారు. శివాన్ కూడా కిడ్నాప్ చేశారు. ఎవరు మిస్టర్ వాళ్ళు?
తీసుకెళ్ళింది కాదురా, డిమాండ్ 1.5 కోటి అడిగింది ఇచ్చేద్దాం. అబ్బాయి ప్రాణాలతో చెలగాటం వద్దు, మనకు అబ్బాయే కదా ముఖ్యం. వాళ్ళకి లారీలో గంజాయి ఉన్న విషయం తెలియదు. అది తెలియకముందే.
ఏంటి ఏమైంది మేస్త్రి?
ఇది ఒక పాత లెక్కలే, తీర్చాలి, తీర్చక తప్పదు. ఇదిప్పుడు మన డాడీ కొడుకు విషయం కాబట్టి వెనక్కి తగ్గారు. డాడీ ఎప్పుడు తెల్ల డ్రెస్ వేసుకోవడమే చూశావు. నల్ల డ్రెస్ వేసుకున్నారే అనుకో, ఏముడొచ్చినట్టే ప్రాణాలు తీయకుండా వదలడు.
ఇది తీసుకెళ్ళాడు మొహాన్ని కొట్టు. నాకెప్పుడు పుచ్చుకోవడం తప్ప ఇవ్వడం తెలీదు. దీన్ని తిరిగి ఎలా తీసుకోవాలో నాకు తెలుసు. మేస్త్రి, నా బిడ్డ ఒంటి మీద ఈగ వాళ్ళని కూడా చీరేస్తానని చెప్పు.
నా నెమలి వాహనం సంగతి ఏంటి మరి?
అదేగా ఇప్పుడు చెప్పింది, నీ లారీని మా శివాని వాళ్ళు పట్టుకెళ్లారని. భద్రా బండిది, నువ్వురా.
నేను వస్తాను, నా బండి నాకు కావాలి.
ఇక ఇక్కడున్న బళ్ళన్నీ నేనే కడగాలనుకుంటా.
రే బషీరా, డాడీ డబ్బులు ఎవరని చెప్పావు కదరా, ఇప్పుడు ఏమైందే? నా కాడికి ఎత్తుక్కుంటూ వచ్చేలా? మేస్త్రే, నువ్వు వెళ్ళి మీ డాడీ గిరిజాతో చెప్పు, ఈ కాదరుతో పెట్టుకుంటే ఆడికి భూమి మీద నూకలు చెల్లినట్టే కదా. ఇదే వాడికి కూడా బాగా తెలుసు, ఎందుకంటే ఆడు నా దోస్తు కదా. రే వెళ్ళి ఆ డబ్బులు తీసుకురారా. సుల్తాను, ఆడిని తీసుకురమ్మను.
వాణ్ణి ఇలా తీసుకురండ్రా.
వాడు కట్లు పండ్రా.
పోరా పో.
ఈయన్ని చంపేద్దాం అనుకున్నా, పాత దోస్తు కొడుకని వదిలేశా. నీకెళ్ళండి.
ఏమిటి బండిలో తాళం లేదు?
ఉండదయ్యా, తాళం బండిలో ఉండదు, ఎందుకంటే తాళం నా జేబులో కదా ఉందే.
అది నాకు ఇచ్చేస్తే.
ఈయన దీన్ని ఈయన కదా. మీ డాడీ మా బషీర్ని గుండెల మీద తన్నట్టు కదా, నాకు తల వంపులైపోలా, అందుకే ఆ లారీని జమేసుకున్నాలే.
అయ్యో, అంత మాట అనకండి. ఈ లారీ నాది. మీకు కావాల్సింది తనడమే అయితే నా గుండెల మీద తనండి, కానీ తాళం ఇచ్చేయండి.
అంటే లారీ తీసుకునే పోతావా?
మరి తప్పదుగా, నా లారీ నాకు కావాలి.
దేఖో భాయ్, వీటిని చూసినావా? ఒకటో నెంబర్ ఏటో మందిని బాగా కొవ్వెక్కి బలిసి ఉన్నాయి. వీటిని గనక నీ మీదకి ఉసుగొల్పినా అనుకో, నీ గుండెల్ని సీల్సి శాండాడతాయి. వెళ్ళిపోయి నుంచి.
కుదరదు, నా లారీ నాకు ఇస్తేనే నేను పోతాను.
మస్తానా అడుగుతున్నాడుగా, ఇచ్చేయండిరా.
ఊహించలేదు. నా గౌరవాన్ని కాపాడావు కుమార్, వీరుడు రా నువ్వు.
డాడీ ఒకరి భుజం మీద చెయ్యి వేసుకుని మెచ్చుకుంటే అది చరిత్ర, చరిత్ర తెలుసా నీకు?
క్షమించాలి, నాకు ఈ చరిత్ర అంటే ఏమిటో తెలీదు. అన్నట్టు చరిత్ర అంటే కమల్ హాసన్ మరో చరిత్ర.
నీకేం కావాలి? ఏం కావాలన్నా సరే అడుగు.
ఆ దేవుడే వరమిస్తున్నాడు అనుకుని కోరుకో కుమార్, కోరుకో.
నేను అడగొచ్చా? ఈ ఇంటిని నా పేరు రాయించమని అడుగుతాను. ఒకవేళ ఇస్తే అమ్మేసి డబ్బు చేసుకోవచ్చు కదా.
అరే అడుగు కుమారన్నా.
అడిగైనా?
అడుగు.
అడుగుతున్నా. అడిగేయచ్చు కదా?
అడుగన్నా.
నా తమ్ముడు మణికేదైనా ఉద్యోగం. తప్పుగా అడిగానా?
నీ తమ్ముని రేపే వచ్చి నా ఫార్మాస్యూటికల్ కంపెనీలో జాయిన్ అవ్వమని చెప్పు.
నిజమా?
నెలకి అతనికి 40,000 రూపాయలు జీతం. ఏంటి చాలా?
చాలానా? ఎంత మాట అన్నారు సార్. నేను మీకు జీవితాంతం రుణపడి ఉంటాను. మణికి మంచి ఉద్యోగం, నెలకి 40,000 జీతం. నాకు మా నాన్న చెప్పిన బాధ్యతలు తీర్చేశానని సంతోషంగా ఉంది.
ఎందుకో తెలియట్లేదు, నాకు చాలా భయంగా ఉంది.
దేనికే? పాపం ఆయన చూడ్డానికే మొరటోడ్లా ఉంటాడు, కానీ చాలా మంచి మనిషి. ఆ పేరులోనే ఏదో మాయ ఉంది, డాడీ గిరిచా. నేనేమడిగినా చేయడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడే.
అవసరాల కోసం ఆదరించే వాళ్లతోటి, అవసరానికి మించి ప్రేమ చూపించే వాళ్లతోటి జాగ్రత్తగా ఉండాలి.
మూసుకుని వాకుండా పడుకోవే, పల్లెటూరు బయట. నీతో చెప్పాను చూడు.
ఓ, నువ్వు మాత్రం పట్నంలో పుట్టావా ఏంటి?
ఇదిగో నాతో మాట్లాడదు చెప్తున్నా.
నువ్వు నాతో మాట్లాడుకు. గీలి కుమారు నాకు అసలు ఏమీ తెలియదు అనుకుంటున్నాడు. నేను బుద్ధి లేని దాన్ని. దున్నపోతులాగా ఎలా నిద్రపోతున్నాడో చూడు. ఇప్పుడే కదా నాకంతా అర్థమైంది. ఆడు ఇంద్రుడు చంద్రుడు అంటూ పొగడ్డం ఒకటి. నాకు మాయమాటలు చెప్పి ఎంత హాయిగా నిద్రపోతున్నాడో. లేవయ్యా, ఎవరిని మోసం చేస్తున్నావు?
అయ్యో కొడతావంటే
ఈ ఊళ్ళోకి రావడానికి, దానింటి పక్కనే ఇల్లు చూడ్డానికి నువ్వెంతగానో కష్టపడ్డావు కదా.
ఏంటే?
ఏంటా నిన్ను మైనా మైనా అంటూ సరసాలాడడానికి వస్తావా?
ఏంటి నాన్న, ఏంటి విషయం?
ఏమో నాకేం అర్థం కావట్లేదు తల్లి. మీ అమ్మకి నట్టు కొంచెం లూస్ అయినట్టుంది. పద వీడేంటో చూద్దాం.
నేను అమాయకురాలని చెప్పి మోసం చేస్తారా?
ఏంటే పొద్దున్నే ఈ గొడవ?
ఇదిగో
ఏం జరిగిందిరా? సరే గాని నాకు మంచి టీ ఇవ్వు.
టీ లేదు గీ లేదు, వెళ్ళిక్కడి నుంచి.
ఏ ఏంటే ఈ సనుగుడు, అసలు ఏం జరిగింది?
నాకు మతి చెడింది. నిన్ను నమ్ముకొని వచ్చాను చూడు, అదే నేను చేసిన పెద్ద తప్పు.
సే, కాస్త అర్థమయ్యేది చెప్తావా?
నేను చెప్తాను. పక్కింట్లోనే సమస్య. నిన్న రాత్రి ఆ ఇంటి బాత్రూంలో అనుకోకుండా నేను ఒక వెలుగును చూశాను. ఆ సమయంలో బాత్రూంలో లైట్ ఎందుకు వెలగాలి? కరెంటు ఊరికే వస్తుందా ఏంటి? అది చూడగానే నాలో ఇంట్రెస్ట్ పెరిగింది. అసలు మ్యాటర్ ఏంటని నేను చాటుగా ఉండి చూశాను. షాక్ అయిపోయిన లోపల ఉన్నది ఎవరనుకున్నారు?
ఎవరు?
ఎవరై ఉంటారు?
ఎవరో చెప్పరా.
నీకు బాగా కావలసిన వ్యక్తి.
అంటే?
అంటే ఏముంది, నీకు బాగా బాగా కావలసిన ముఖ్యమైన వ్యక్తి.
రే, ఎవరో చెప్పి చావరా.
ఎవరో చూపిస్తే మీరు నా బుగ్గ మీద ముద్దెట్టుకుంటారు. రండి చూపిస్తాను. నువ్వు రావదనా?
పోరా, వదినా.
నువ్వు తనను చూసావంటే నువ్వు వదిన కలిసే నాకు ముద్దిస్తారు. అంత సంతోషం వేస్తుంది. అదిగో చూడు.
నేను ఇక్కడికి వచ్చానేంటి?
ఏంటి?
అది ఇక్కడికి ఎలా వచ్చిందే?
అదే నేను నిన్ను అడుగుతున్నది, అది ఇక్కడికి ఎలా వచ్చింది?
నాకు తెలీదు.
నీకేమీ తెలీదా? ఇద్దరు కలిసి నాటకాలు ఆడుతున్నారు. ఇంట్లోకి రా చెప్తా.
మైనా
తప్ప.
అంటే మీ ఇద్దరి మధ్య అక్రమ సంబంధం ఉందా?
పోనీ.
ముద్దడిగితే ముత్తేశాడు.
రేయ్, నీకు పనిలో టైం కావట్లా? స్నానం చేసి బయలుదేరచ్చు కదా, పోరా.
సోమ
నువ్వేంటి నా మీద విరుచుకుపడతావు? నేనేం చేశానని?
5 రోజులు వచ్చాయేంటి? నువ్వు రాముడు.